నీ హృదయాన్ని నాకు అప్పగించు, నేను నీకు శాంతి ఇస్తాను అని ప్రభువు మృదువుగా చెప్పుచున్నాడు. నా పిల్ల, నీ మీద నిలిచిన భారము ఎంతగా ఉన్నా నా సన్నిధిలో ఉంచినప్పుడు అది నీవు మోయలేనిది కాకుండా నశించిపోతుంది. నీవు అనుకున్న మార్గాలు చీకటిగా కనిపించినా నా వెలుగు నీ ముందర నడిపిస్తుంది. నీ కన్నీళ్లను నేను చూచుచున్నాను, నీ నిట్టూర్పులను నేను ఆలకించుచున్నాను. నీవు ఒంటరిగా ఉన్నావని భావించిన చోట నేను నీతోనే ఉన్నాను. నా ప్రేమ నీకు ఆశ్రయం, నా వాక్యం నీకు బలమై నిలుస్తుంది. భయపడవద్దు, నీ అడుగులు తడబడినప్పటికీ నేను నీ చెయ్యిని పట్టుకుని నడిపిస్తాను. ప్రపంచంలో కలిగే కలతలు నీ ఆత్మను దెబ్బతీయకుండా నా దయ నిన్ను కాపాడును. నా మీద నమ్మిక ఉంచు, నేను నీ మార్గమును సరిదిద్దుతాను. నీవు ప్రార్థనలో నన్ను వెదికినప్పుడు నీ అంతరంగము నా సాన్నిధ్యముతో నిండిపోతుంది. నా ప్రేమను ఆలింగనం చేసుకుని నిలిచినప్పుడు నీ జీవితం నూతన శాంతితో, నూతన కాంతితో వెలుగుతుంది.